ఎట్లా మళ్ళీ ఇప్పుడు వాళ్ళ అభివృద్ధి చూసి మళ్ళీ జనాలు కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ ఓట్లు వేసేటట్టున్నారా జనాలు?
ఎప్పుడు రాదు, రాబోదు. ఎప్పటికైనా ఎల్లకాలం ప్రజలు ఇప్పటికే చాలా తప్పులు చేసినామని ప్రతి జిల్లాలో, ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెటూరులో, ప్రతి పంట పొలాలల్లో వాళ్ళు పొలాలలో రైతులు పడే బాధలు కానీ, పబ్లిక్ పడే బాధలు కానీ, ఈ ఆరు గ్యా గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అని గెలిచిండ్రు. దీంట్లో ఎవరు లాభపడ్డారు? ఏ గ్యారంటీ అమలు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వము? ఈ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే ఎవరికి? ఒక్క కాంగ్రెస్ పార్టీకే ఎమ్మెల్యేనా? వేరే వాళ్ళకి కాదా? వేరే పార్టీ వాళ్ళకి కాదా? మాకైతే ఏ రోజు వచ్చి ఎమ్మెల్యే మమ్మల్ని కలిసింది లేదు, మాతోని మాట్లాడింది లేదు.
అంటే ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
నాయిని రాజేందర్ రెడ్డి అండి. మాకైతే మాకైతే ఎప్పుడు కలవలేదు, మాకు మాట్లాడలేదు. వాళ్లకు ఒక్క కాంగ్రెసే వాళ్ళు పార్టీ వేస్తే గెలవలే. అందరూ మార్పు రావాలి మార్పు రావాలి అనేసి గెలిపించుకున్న ఎమ్మెల్యే. కానీ మరి వాళ్ళకు ఒక్కరికేనా ఎమ్మెల్యే? మాకు కాదా ఎమ్మెల్యే? వాళ్ళ దాంట్లో వాళ్ళకే, వాళ్ళ పార్టీల వాళ్ళకే రెండు రెండు బెడ్రూమ్లు మొన్న ఇచ్చిండు. మిగతా వాళ్ళకు ఇప్పుడు లేని వాళ్ళం ఉన్నాం, ఎంతోమంది ఉన్నాం, వాళ్ళకు ఏం అందలేదండి. మెయిన్ ముఖ్యంగా ఈ ఫ్రీ బస్ అని చెప్పి ఎవరు లాభపడతారండి ఇందులో? ఫ్రీ బస్సులో మహిళలు ఎవరు లాభపడతారు? మా లాంటి పేద మహిళలు, బయటికి వెళ్ళలేము వాళ్ళను, మేమందరం నిరుపేద మహిళలము కామ్గా ఉంటున్నాం. కానీ ఇలా లాభపడేది ఆలోచించి బస్సు పెడితే ఇలా గవర్నమెంట్ జాబర్సు టీచర్స్ ఎక్కువ లాభపడతారు.
కానీ పేదవాళ్ళ పేదవాళ్ళ గురించి ఆలోచించే బస్సు పథకం పెట్టిండు కదా.
ఇలా ఇందులో లాభపడేది ఎవరు? వాళ్ళకే జీతాలు, వాళ్ళకే హయ్యర్ జీతాలు, వాళ్ళకే అన్నీ. ఇందులో ఎవరు లాభపడతాండ్రు? ఈ ఫ్రీ బస్సు పెట్టి ఎవరిని ఉద్ధరించిండ్రు? ఎవరికి లాభం ఇందులో? ఏమీ లేదు. చీరలు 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 అన్నారు. పదిహేను వందలు ఒక్క చీర, ఒక ఆడామెకు పదిహేను, ఒక మహిళకు పదిహేను వందల చీర, పదిహేను వందల గిఫ్ట్ అని అన్నారు. ఏది? సద్దుల బతుకమ్మ అయిపోయింది, పెత్రమాస అయిపోయింది, దసరా దగ్గరకు ఎవ్వరికి రాలేదు.
అంటే మీకు బతుకమ్మ చీరలు ఇవ్వలేదు.
మహిళా మనులకే అన్నారు. ఆ మహిళా మనులకు కూడా సరే మాలాంటి సాధారణ మేము మహిళా మనుల గ్రూప్ లేని వాళ్ళ పైన పర్లేదు, కానీ మహిళా మనంలో లేని వాళ్ళకు కూడా, ఉన్న వాళ్ళకు కూడా ఇంతవరకు ఏది లేదండి. మరి ఏం ప్రభుత్వం అండి ఇది? ఒక్కనాడు వచ్చి మా మంచి చెడలు కానీ మాది ఏది కానీ చూసింది లేదు.
పోయిన పోయిన గవర్నమెంట్లో ఎట్లా ఎట్లా ఉండే?
పోయిన గవర్నమెంట్ మా kcr దేవుడు, మా దేవుడు kcr ఎన్ని పథకాలు తేలేదండి. ఏ ఇంటికి లాభం కాలేదు, ఏ ఇంటికి పెన్షన్ రాలేదు, ఏ ఇంటికి పథకాలు రాలేదు. లాస్ట్కు కంటి చూపు కానుంచి ఫ్రీ కంటి చూపు వేసి వాళ్ళకు కండ్ల జోడులు ఇచ్చిండు మా kcr అన్న, మా కేటీఆర్ అన్న. మాకు ప్రతి ఒక్కరికి న్యాయం చేసిండు. మొన్న వినయ్ భాస్కర్ అన్న మాకు ప్రతి సంవత్సరం మాకు కడుపు నిండా భోజనం పెట్టి మమ్మల్ని సంతోషపరిచి మమ్మల్ని మంచిగా సద్దుల బతుకమ్మకు అన్ని డీజేలు పెట్టి బతుకమ్మ డ్యాన్సులు ఆడిచ్చి మాకందరికీ ప్రతి సంవత్సరం ఈ పా ఈ పార్టీ ఇరవై రెండు పాల ఇరవై రెండు నెలల పాలనలో కూడా మేము గెలవలేదు కదా అన్నది లేకోకుండా మాకు ఈ రెండు సంవత్సరాల నుంచి, అంతకుముందు కూడా పెట్టిండు, ఇప్పుడు పార్టీల పదవి లేకున్నా కానీ మాకు మాకు చీరలు పెట్టి మమ్మల్ని ఆనందింపజేసి ఓడిపోయిన అంత ఉత్సాహం రీసెంట్లీ మొన్న జరిగింది సండే రోజు.
అంటే ఓడిపోయినా కూడా అంత ఉత్సాహం చూపిస్తుండు.
మేము చాలా ఆనందపడుతున్నాం. మా వినయ్ అన్న మా ప్రతి మా మా కాన్స్టిట్యున్సీ మొత్తంలో అవి ఎన్ని డివిజన్లు ఉన్నాయి అన్ని ప్రతి ఒక్కరి అవసరతలు కూడా ఇప్పటికీ పోయి తెలుసుకుంటాడు. మా మంచి చెడులు మా బాగోగులు అన్నీ కనుక్కుంటాడు. కాబట్టి ఎప్పటికైనా brs పార్టీ గెలుస్తుంది, ఇది హండ్రెడ్ పర్సెంట్. మీరు ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినా కానీ ఇప్పుడు వెయిటింగ్ చేస్తాను జనాలు, ఇంకా రెండు సంవత్సరాలు ఎట్లా గడవాలనా ఎట్లా గడవాలనా ఎట్లా గడవాలనా అని ఎదురు చూస్తాను. కానీ ఇప్పుడు పెట్టినా కానీ, ఇప్పుడు ఈ ఒక నెల రెండు నెలల్లో పెట్టినా కానీ బీఆర్ఎస్ఏ గెలుస్తుంది.
ఇప్పుడు కాంగ్రెస్ మంత్రులు, కాంగ్రెస్ నాయకులు అట్లా అంటలేరు కదా.
ఏ
ఇప్పుడు ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెడితే మేము చేసిన అభివృద్ధికే మళ్ళీ జనాలు ఓ- ఓటు వేసేటట్టు ఉన్నారు.
ఏం అభివృద్ధి, ఏది ఏది మీ అభివృద్ధి ఏది, మీ కరెంట్ ఏది?
మళ్ళీ పది సంవత్సరాలు మేమే అధికారంలో ఉంటాం అనుకుంటామన్నారు.
మా kcr సారు ఏ రోజన్నా ఒక్క హాఫ్ అన్ అవర్ కరెంటు పొడగొట్టిండా?
ఉమ్.
గంటలు గంటలు అసలు ఎప్పుడు తీస్తారో మీకే తెలియదు కరెంటు.
ఉమ్.
ఏ రోజన్నా మా kcr ఏమైనా అన్యాయం చేసిండా?
ఉమ్.
వృద్ధులైతే ఆయన పేరు చెప్పుకొని తలుచుకొని తలుచుకొని బ్రతుకుతారు. ఇలా వృద్ధులు వాళ్ళ కొడుకుల దగ్గర కోడళ్ళ దగ్గర క్షేమంగా ఉంటారంటే కేవలం kcr దయ వల్లనే ఉంటారు.
ఉమ్. ఉమ్.
తన ద్వారానే న్యాయం జరిగింది. ఆ రెండు వందల చీరో నూట యాభై రూపాయల చీరో ప్రతి ఒక్క మహిళకు చెందేటట్టు చేసిండు. మరి మీది ఏది? రెండు సంవత్సరాల నుంచి ఇంతవరకు ఒక్క రూపాయి లాభం లేదు. సన్న బియ్యం ఇస్తాం సన్న బియ్యం అంతా అందులో సగం కంటే సగానికి ఓ పావు వంతు బియ్యం ఉంటే ముప్పావు వంతు నూకలే ఉంటాయి అందులో. మమ్మల్ని కానీ ప్రతి ఒక్కరిని రేషన్ షాప్ కాడికి పోయి తెలుసుకోండి.
ఉమ్.
సన్న బియ్యం ఇస్తాను సన్న బియ్యం, ఆ సన్న బియ్యం ఎవ్వి అందులో కిలో బియ్యం జల్లెడ పడితే అందులో ముప్పావు కిలో నూకలే వెళ్తాను.
ఉమ్.
మరి ఏది మీ ప్రభుత్వం ఏది? మీరు ఏం మంచి చేసిండ్రు?